హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మన వైజాగ్ విశాలాక్షి నగర్ కైలాసగిరి దగ్గర తీసిన వీడియో ఇది. One ninety eight C R P F battalion మన పోలీస్ గ్రౌండ్ దగ్గర. బట్ మాకు అలౌ చేయలేదు లోపలికి. హెడ్ కానిస్టేబుల్ అయిన ఆర్ఐ పర్మిషన్ ఉండాలని చెప్పేసి అలౌ చేయలేదు. సో మేము ఇంకా ఏం చేయలేక ఇంకా బయటకు వచ్చేసాం. ఇదివరకు అంటే అవుట్డోర్స్కి అలౌ చేసేవారంట. ప్రజెంట్ వచ్చేసి ఎవరిని అలౌ చేయట్లేదు. ఆర్ఐ పర్మిషన్ ఉండాలి, లేదంటే అలౌ చేయమని చెప్పేశారు. ఇవన్నీ డిఎస్పి గారు ఆర్డర్ అంట. సో ఇంకేం చేయలేక మేము వచ్చేసాం. గ్రౌండ్ కానుకొని ఉన్న బిల్డింగ్ దగ్గర నుంచి వ్యూ పాయింట్ కనిపిస్తుంది అని చెప్పేసి అంటే చూడడానికి వెళ్ళాము. గ్రౌండ్ అయితే చాలా నీట్గా ఉంది, చాలా అంటే చాలా. ఎందుకంటే నేను చూశాను కదా, మీరు కూడా చూడొచ్చు ఈ వీడియోలో. ట్రాక్ అయితే మాత్రం లెంత్ ఎక్కువ, విడ్త్ తక్కువ. Four hundred track, in track వచ్చేసి ఫోర్ హండ్రెడ్. మనం ఈజీగా ఫైవ్ కేఎం మనం అయితే ఎక్కడైనా సరే ట్వంటీ ఫోర్ మినిట్స్లో కంప్లీట్ చేయగలిగితే ఇక్కడైతే ట్వంటీ త్రీ మినిట్స్కి మనం కంప్లీట్ చేయగలం. మేమైతే ఎంత ఆశతో వచ్చాము ఈ గ్రౌండ్లో ఫైవ్ కేఎం రన్నింగ్ వేద్దాం, ఎందుకంటే మళ్ళీ డేట్లు ఇచ్చేసిన తర్వాత ఇక్కడికి అలౌ చేయరని చెప్పేసి అన్నారనేసి. ఎలాగా మనకి Vizag steel plant road running అలవాటు ఉంది కాబట్టి సో ఇది కూడా ఒకసారి చూసి రన్నింగ్ వేస్తే మనకంటూ ఒక పాజిటివ్నెస్ వస్తుందని చెప్పి వచ్చాము. బట్ బ్యాడ్ లక్ అంతే, అలౌ చేయలేదు. సో ఇంకా మాకు ఇది అలౌ చేయకపోయేసరికి మొత్తానికి గ్రౌండ్ అయితే ఏదోలా చూసాము. బాగానే ఉంది గ్రౌండ్ అయితే, మీరేం కంగారు పడవసరం లేదు. బట్ తెలియకంటే గ్రౌండ్కి అయితే అలౌ చేస్తారని చెప్పేసి ముందుగా ప్రాక్టీస్ కోసం ఎవరు రావద్దు దయచేసి, ఎందుకంటే అలా అస్సలు పర్మిషన్ అనేది ఇవ్వట్లేదు. గ్రౌండ్ అయితే ఏదోలా చూసాము. గ్రౌండ్ అయితే చాలా బాగుంది, మీరేం కంగారు పడవసరం లేదు. మీరు హ్యాపీగా రన్నింగ్ అనేది ఫైవ్ కేఎం కంప్లీట్ చేయొచ్చు ట్వంటీ ఫోర్ మినిట్స్లో. ఎవరిదైనా రన్నింగ్ పడినట్టయితే ఇక్కడ ట్వంటీ త్రీ మినిట్స్ కంప్లీట్గా టైమింగ్ పడిపోద్ది. మేము ముందుగానే ఇన్ కేస్ మాకు ఈ గ్రౌండ్లోకి అలౌ చేయకపోతే మాత్రం మేము వేరే ఆల్టర్నేటివ్ ఆప్షన్ పెట్టుకున్నాం. మన ఆర్కే బీచ్ కాళికామాత టెంపుల్ దగ్గర స్టార్ట్ చేసాం five K M. Two point five K M వచ్చేసి VUDA park corner cutting point దగ్గర, మళ్ళీ అక్కడి నుంచి రిటర్న్ కాళికామాత టెంపుల్ వరకు ఫైవ్ కేఎం ఫినిషింగ్. నా టైమింగ్ వచ్చేసి twenty two minutes forty seconds పడింది. రిమైనింగ్ అందరూ కూడా బాగానే వేశారు. ఇది ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ అని చెప్పుకోవాలి, ఎందుకంటే ఫస్ట్ టైం నేను బీచ్ రోడ్లో ఫైవ్ కేఎం రన్నింగ్ వేయడం, వేసిన ఫస్ట్ టైం బాగోకపోయినా సరే మొత్తానికి ఫైవ్ కేఎం కంప్లీట్ చేశాను. టైమింగ్ కూడా బాగానే పడింది. మీరు కూడా బాగా ప్రాక్టీస్ చేయండి. టైం అనేది దగ్గరికి వచ్చింది, ఇంకా మహా అయితే టూ వీక్స్ ఉంది. ఈ వీడియో వచ్చేసి సెప్టెంబర్ సెవెన్ మన వినాయక చవితి రోజు మార్నింగ్ తీసాము. ఇది మొత్తం మేము పరిగెట్టిన five K M running track Adidas running యాప్లో. దయచేసి అందరూ రన్నింగ్ బాగా ప్రాక్టీస్ చేయండి, ఎందుకంటే నెక్స్ట్ టైమ్స్కి ఇంకా అసలు మనకి హోప్స్ అనేవి లేవు. అవకాశం ఉన్నా సరే జాబ్ కొట్టలేని పరిస్థితి, నక్సల్ డిస్ట్రిక్ట్స్ అన్నీ పోయాయి.